అండి CRAZY ABHI channel ఈరోజు వచ్చేసి అన్ని టిఫిన్స్లోకి సూపర్ టేస్టీగా ఉండే పుట్నాల చట్నీ అయితే చేసి చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకొని చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు పెద్దవాళ్ళు తిన్నట్టుగైతే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకుని, ఇక్కడ నేను చిన్నపిల్లలు కూడా ఉన్నారని తక్కువ వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పుట్నాల పప్పు అయితే వేసేసుకుందాం. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుంటే మనకు సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ కొద్దిగా ఫ్రై అయితే మనకి సరిపోతుందండి. ఇప్పుడు నాకైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇవి చల్లారిపోయామండి, మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే చల్లారిపోయాయి కదండి, మిక్సీ జార్లోకి వేసుకుని సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను. చట్నీ అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాం. పోపు దినుసులు వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు. ఇక్కడ పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చట్నీలోకి అయితే వేసేసుకుందాం. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి చట్నీ అయితే. ఒకసారి ట్రై చేయండి.
అంతేనండి, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.